Ichanon, Anhir, Von callen. Ichanon, Anhir, von callen. Yo-hi-sanon, Anhinon, Anhir, de kilo, luf er tomato se gained armen. Yo-ー du, ho, t 11 00 Um, word, lies around, ho, dadi dam mm, amира inh- y待i dam, amaron Eduardo trong Oh, the Lord and the Father and గ్రామంలో ఉన్న నుంచి వచ్చినటువంటి వివిధ కుటుంబ కుటుంబాల సంఘాల నాయకులకు వివిధ పార్టీల నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అందరూ కూడా రెండు నిమిషాలు మాట్లాడాల్సిందే కోరుకుంటూ మొదటగా మామిడి నరసింహ గారిని మాట్లాడాల్సిందే కోరుకుంటూ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా బాపూజీ రజక సహకార సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఆల్ పార్టీల అధ్యక్షులకు అన్ని కుల సంఘాల సభ్యులకు గౌరవ సభ్యులకు నూతనంగా నిన్ననే మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ఎన్నుకోబడినటువంటి గౌరవనీయులు మూత మైసేయ గారికి మాజీ సర్పంచులు ప్రజక సంఘం యూత్కు పేరు పేరున గ్రామ ప్రజలందరికీ ఈ కార్యక్రమానికి వర్ధంతిని విజయవంతం చేయడానికి వచ్చేసినటువంటి అందరికీ ప్రజల సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి నాటి నైజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా జాగీర్దారులకు వ్యతిరేకంగా జమీందారులకు వ్యతిరేకంగా వాళ్ళ మీద దాడి చేస్తే ఒక మహిళగా ఉండి విష్ణుద్ధపై దాడి చేసి ఎంతో మంది మహిళలకు పోస్ట్ నుంచి ఈ ప్రాంతంలో చాకలి ఐలమ్మ ఇంటి పేరు చిత్యాల ఐలమ్మను చాకల ఐలమ్మగా గారు ఆ అంత ఘనత చెందినటువంటి చాకల ఐలమ్మకు ప్రతి ఒక్కరూ నివాళులర్పించాల్సింది కోరుతా ఉన్నాం ఈ ఎస్సీ ఎస్టీ బిసి బహుజన వాదులంతా రాజ్యాధికారం దిశగా అడుగులేస్తూ వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకు కుల సంఘ నాయకులందరికీ పేరు పెద్ద ధన్యవాదాలు జైబీ గ్రామ పెద్దలకు ప్రముఖులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారు చేసినటువంటి పోరాట మనం ఇందాక అందరూ పెద్దలు గుర్తు చేసినట్టుగా మనందరం కూడా నాటించు అందరం కూడా మన సహకలే యొక్క ఆశయాలను సాధించుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ వారికి వ్యూహాలను తెలియజేస్తూ వారికి నివాళులు అర్పిస్తూ ఇలాగే గ్రామ పెద్దలు ఇంకా భారీగా భారీ ఎత్తున ఈ వర్ధంతి సభను చేసుకుంటే ఆమె చేసినటువంటి పోరాటాన్ని ప్రజలకు తెలియసిన వాళ్ళం అవుతాం కాబట్టి ఈ వర్ధంతిని వచ్చేసరికి ఇంకా ఘనంగా నిర్వహించుకుందామని చెప్పేసి ప్రజలందరినీ కూడా పెద్దలందరికీ కూడా అలాగే రజక సంఘం నిర్వహించినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నారు అరాచకానికి వాళ్ళను ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడితే ఆ రోజు ఎవ్వరు కూడా ముందుకు రాని ధైర్యం చేయని వారు ఏం చేసినా పడ్డటువంటి రజాకారుల పాలనలో దొరల పాలనలో ఆమె ముందుకొచ్చి ఎదిరించి మరి ఆ యొక్క కిస్సులు ఎగ్గొట్టుకుంటూ మరి ఉద్యమం చేసి మరి ఆ రోజు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి వారి వారితో మరి ఆమె వీరవంతగా ముందుకొచ్చి ఆమె ప్రాణ త్యాగం చేసి మరి తెలంగాణకు ఒక స్ఫూర్తినిచ్చింది తెలంగాణ మహిళలకు కూడా ఒక స్ఫూర్తినిచ్చింది వారికి ఎప్పటికీ మనము స్మరించుకుంటూ ఇట్లే ప్రతిసారి వారిని తెలుసుకుంటూ వారి యొక్క వారి యొక్క వారి చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ మరి వారికి ఎప్పుడు కూడా జోహర్లు చెప్పాలని చెప్పేసి కోరుకుంటూ మరి సాకల ఐలమ్మ జోహర్లు